శ్రోతలందరికీ నమస్కారం పద్మ నేను ఊరికెళ్ళి మా అమ్మను తీసుకువద్దాం అనుకుంటున్నాను పాపం అక్కడ ఒక్కతే ఉండలేకపోతున్నది మా నాన్న ఉన్నప్పుడంటే ఒకరికొకరు తోడుగా ఉండేవాళ్ళు ఇప్పుడు ఒంటరిగా ఉండాలంటే కష్టం కదా ఒక్కరోజు కూడా మా అమ్మ దేనికోసం బయటకు వెళ్ళిందే లేదు అన్నీ మా నాన్ననే తెచ్చిపెట్టేవాడు ఏమి ఇబ్బంది పడుతుందో ఏమో మనం ఒక్కసారి కూడా వెళ్ళి చూసి రాలేదు అన్నాడు బాధగా శేఖర్ ఏమిటేమిటి మీ అమ్మను తీసుకొస్తావా ఏం ఇది నీకు పుట్టిన బుద్ధేనా లేక మీ అమ్మ అడగవని చెప్పి లెటర్ ఏమన్నా రాసిందా నీకు ఏదో నిన్న మొన్ననే మీ నాన్న పోయినట్టు బాధపడుతున్నావు మూడేళ్ళు అవుతుంది ఇన్నాళ్ళ నుండి లేనిది ఏంటి కొత్తగా అడుగుతున్నావు భర్త మీదకు కస్సుమని లేస్తూ అడిగింది పద్మ అది కాదు పద్మ నేను ఎప్పటి నుండో నిన్ను అడుగుదామని అనుకుంటున్నాను కానీ నీ నోటికి భయపడి అడగలేకపోయాను మా అమ్మంటే నీకు పడదు ఆమె ఇక్కడకు వచ్చి ఇంకా ఇబ్బంది పడుతుందేమోనని కూడా అడగలేకపోయాను మొన్న మా ఊరి పటేల్ కలిశాడు అప్పుడు చెప్పాడు అమ్మ గురించి పాపం ఒక్కతే ఉంటుంది నీతో పాటుగా తీసుకుని రావచ్చు కదా అన్నాడు అతను నాకు జాలేసింది కొడుకును ఉండి కూడా అమ్మను ఒంటరి దానిలా వదిలేశానని బాధ అనిపించి ఇక్కడకు తీసుకువద్దామా అని నిన్ను అడుగుతున్నాను పద్మ అన్నాడు ఏం నువ్వు నిర్ణయం తీసుకున్నావు కదా నన్ను అడగటం ఎందుకు ఆవిడ మీద అంత ప్రేమ కారిపోతుంటే నువ్వు మీ అమ్మ కలిసి ఉండండి నేను పిల్లలను తీసుకొని పుట్టింటికి వెళ్తాను ఎలాగూ మా అమ్మ కూడా ఒంటరిగానే ఉంటుంది మీ అమ్మకులాగా మా అమ్మ ఎప్పుడూ మా అన్నయ్యలను ఇబ్బంది పెట్టలేదు తన కష్టం ఏందో తనే పడుతుంది కనీసం నా దగ్గరకు రమ్మనమని అడిగినా రాదు మీ అమ్మకి ఎందుకుంటుందిలే అంత మంచి బుద్ధి ఇక్కడ మనమేం సుఖపడిపోతున్నామేమోనని కుళ్ళు అంది పిలపిల మాటలు విసురుతూ పద్మ ఎందుకే మా అమ్మను అంతగా ఆడిపోసుకుంటావు ఇందులో తన ప్రమేయమే లేదు అసలు తనకు తెలియనే తెలియదు నిన్ను అడిగిన తర్వాతనే అమ్మకు చెబుదామని అనుకున్నాను అమ్మ మన దగ్గర ఉంటుంది అంటే ఊరికే తిని కూర్చోదు సమస్తం పనిచేస్తుంది పైగా తనకు వచ్చే పెన్షన్ డబ్బులన్నీ మనకే ఇస్తుంది తను దాచుకోదు మీ అమ్మలాగా చురక అంటించాడు భార్యకు అబ్బో తల్లిని వెనుకేసుకోవడం బాగానే ఉంది మీ అమ్మ ఇచ్చే డబ్బు కోసం ఇక్కడెవరు నోరు తెరుచుకొని లేరు ఆమెకొచ్చే డబ్బులతో అక్కడనే ఉండమని చెప్పు నా ఇంటికి వచ్చి నాకు మనశ్శాంతి లేకుండా చేస్తే నేను ఊరుకోను ఏమనుకుంటున్నావో ఏమన్నావు మా అమ్మ గురించి నీకేం తెలుసని మా అమ్మకు మీ అమ్మలాగా వేలకు వేలు పెన్షన్ రాదు వృద్ధాప్య పింఛను వెయ్యి రూపాయలు వస్తుంది అది ఆమె ఖర్చులకు సరిపోతుంది ఇంకా ఏ మిగులుతుందని వాళ్ళకివ్వమన్నావు మీద మీదకొస్తూ గట్టిగా అరిచింది భర్త మీదకు తల్లిని అనేసరికి రోషంతో రగిలిపోయింది పద్మ అవునులే మీ అమ్మనంటే ఎంత రోషం పొడుచుకొచ్చింది మరి మీ అమ్మ లాంటిది మా అమ్మ కాదా చిన్నగా తనలో తానే అనుకున్నాడు కానీ పద్మవి పాము చెవులు అంటారు కదా అలా భర్త చిన్నగా అనుకున్న వినిపించింది మా అమ్మ కోడళ్లను ఒక్కనాడు బాధ పెట్టలేదు కన్న కూతురల్లాగా చూసుకుంది వాళ్ళకే మాయదారి గుణాలతో మా అమ్మను దూరం పెడుతున్నారు అలా మీ అమ్మ ఉంటే నేను నెత్తిలో పెట్టుకొని పూజించేదాన్ని అంది అబ్బో మీ గురించి మీ అన్న వదిన గురించి నాకు తెలియనట్టే చెబుతున్నావు ఇంతకు మా అమ్మ నిన్ను రాచి పెట్టింది ఎప్పుడు నువ్వు మా అమ్మతో కలిసిన్నది ఎప్పుడో నాకు తెలియదు అనవసరంగా మా అమ్మ మీద వేస్తున్నావు మన పెళ్ళి అయినప్పటి నుండి ఇప్పటి వరకు పట్టుమని పది రోజులైనా మా అమ్మతో కలిసి లేము నీకు కలిసి ఉండటం ఇష్టం లేకపోతే పోని అనవసరంగా మా అమ్మ మీద నిందలు వేస్తే భరించుకోలేను మనసులో అనుకుంటూ బాధపడుతున్నాడు శేఖర్ భర్త నోరు మెదపకపోయేసరికి మనసంతా ఆనందంతో నిండిపోయింది పద్మకు పద్మ నీకో విషయం చెబుతాను నువ్వు వింటావా మా అమ్మను తీసుకువస్తాను నాలుగు రోజులు ఉంటుంది తర్వాత నేనే మా అమ్మను ఊర్లో దింపి వస్తాను అందరూ మన గురించి ముఖ్యంగా నీ గురించి చెడుగా అనుకోవటం నాకు ఇష్టం లేదు అత్తను చూసుకోవటం లేదని నిన్ను అందరూ ఆడిపోసుకుంటారు ఒక్క కొడుకు తల్లిని చూసుకోవద్దా అని నన్ను తిట్టుకుంటారు అందుకని అమ్మను నాలుగు రోజులుంచుకొని పంపించేద్దాం తనకు ఇక్కడ ఉండటం ఇష్టం లేదని ఊర్లో ఉండడమే ఇష్టమని మనము చెబుదాం ఎలా ఉంది అడిగాడు ముందైతే ఎలాగైనా ఒప్పించి తల్లిని తీసుకురావాలనే ఆలోచనతో చెప్పాడు పద్మ కూడా ఆలోచించింది నాలుగు రోజులే అంటున్నాడు కదా సరే రాని వచ్చాక నేనే ఆమెను నాలుగు రోజుల్లో పారిపోయేట్టు చేస్తాను అనుకుంది సరేలేండి మీ ఇష్టం కానీ నాలుగు రోజుల్లో మీ అమ్మను ఊరికి పంపించాలి మరి అంది సరే అయితే నువ్వన్నట్టుగానే పంపిస్తాను వచ్చే ఆదివారం వెళ్ళి తీసుకువస్తాను సంతోషంతో అన్నాడు పద్మ బాగున్నావుటే కాస్త ఆటో వాడికి పైసలు ఇవ్వు అబ్బాయి ఆగు నేను లోపలికి పోయి మా బిడ్డతో పంపిస్తాను ఆటో దిగుతూనే కూతుర్ని కేకేసింది రుక్కమ్మ తల్లిగొంతు వినిపించి గబగబా బయటకు వచ్చి చూసి ఆశ్చర్యపోయింది ఏమిటమ్మా నువ్వు వస్తున్నట్టు మాట మాత్రంగానైనా చెప్పలేదు తల్లిని గట్టిగా కావుగిలించుకుంటూ అడిగింది పద్మ ముందు వాడికి ఓ పది రూపాయలు ఇవ్వవే ఎలా చూస్తున్నాడు చూడు మిడుగుడ్లు వేసుకొని అంది ఇదిగో బాబు పది రూపాయలు తీసుకో అంటూ అతనికి ఇవ్వబోయింది పద్మ చాలు చాలేవమ్మా పది రూపాయలకు ఎవరు వస్తారు నేను ముందే చెప్పాను ఈ ముసలావిడకు ముప్పై రూపాయలు ఇస్తానంటే వస్తానని అప్పుడేమో సరేనంది ఇప్పుడు పది రూపాయలు ఇస్తుంది ఉంచుకోండి నాకేం వద్దు మా తల్లి లాంటి దాన్ని అనుకుంటాను భలే బేరం దొరికింది పొద్దు పొద్దుననే అంటూనే రిక్షా ఎక్కాడు ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నేను ముసలావిడనా మరి నువ్వు బాలకుమారుడివా ఇంత దూరానికే ముప్పై రూపాయలు అడుగుతావా ఆశకు అంతుండాలే పో ఆ పది రూపాయలు నా మనవరాలికి ఇస్తాను నువ్వు రావే వాడు పోతాడు అంటూ కూతురి చెయ్యి పట్టుకొని బరబరా ఈడ్చుకుపోతుంది అబ్బా నువ్వాగమ్మా అతనికి డబ్బులు ఇవ్వని పాపం అంత దూరం నుండి రిక్షా తొక్కుకుంటూ నిన్ను తీసుకువచ్చాడు పది రూపాయలకు ఎవరు అనుకున్నావు నువ్వు ఇంకా నీ కాలంలోనే ఉన్నావు అంటూ అతనికి ముప్పై రూపాయలు ఇచ్చి వచ్చింది ఆ ఇప్పుడు చెప్పమ్మా ఏమిటి నీకు నా దగ్గరకు రావాలని ఎలా అనిపించింది నేను ఎన్నిసార్లు పిలిచినా రానానే దానవు ఇప్పుడేంటి చెప్పా పెట్టకుండా వచ్చావు తల్లికి మంచినీళ్ళు కాఫీ అందిస్తూ అడిగింది అదేంటి బిడ్డ అట్లన్నావు నాకు నీ మీద ప్రేమ లేదన్నట్టు అంటున్నావు ఆడపిల్ల ఇంటికి వచ్చి తింటూ కూర్చుంటే మంచిది కాదు నేను నీకు పెట్టాలి కానీ నీ సొమ్ము తింటే ఎట్లా చెప్పు మీ నాన్న నాకంటూ ఏమి మిగిల్చకుండా పాయే పండగకో పబ్బానికో తీసుకుపోదామంటే నా చేతిలో గవ్వ లేదాయే మీ అన్నలకు మీ వదిన తోటిదే లోకం ఏం చెయ్యను కూతురును అక్కున చేర్చుకుంటూ అంది పోనీలే అమ్మా ఇప్పటికైనా నా వచ్చావు నాకు చాలా సంతోషంగా ఉంది నాకు ఒకరు పెట్టే అవసరం లేదమ్మా నీ అల్లుడు రెండు చేతుల సంపాదిస్తున్నాడు మనకది చాలు పద ఎప్పుడనగా బయలుదేరావో ఏంటో కాళ్ళు చేతులు కడుక్కొనిరా టిఫిన్ తిందువు తల్లికి చెబుతూ వంటింట్లోకి దారి తీసింది అల్లుడు రమ్మన్నాడని ఇక నుండి తనను ఇక్కడే ఉండమన్నాడని చెబితే ఏమంటుందో అయినా అల్లుడు పద్మతో ఏమీ చెప్పకండి అన్నీ నేను చూసుకుంటా అన్నాడు కదా ఇది మాత్రం దాని అన్నలకు తక్కువేం కాదు రాకరాగా వచ్చాను కాబట్టి సంతోషంగా ఉంది ఇక్కడే ఉండిపోతాను అంటే దాని గుండె కొట్టుకోవడమే మానేస్తుంది అల్లుడే చెప్పుకుంటాడు నేనేం మాట్లాడను ఆ విషయం అనుకుంది రుక్కమ్మ పద్మ అమ్మ వచ్చింది వాకిట్లో నిల్చుంది వెళ్ళు వెళ్ళి తీసుకురా అన్నాడు తల్లి పెట్టే ఒక చేత్తో ఇంకో చేతిలో బ్యాగు పట్టుకొని ఇదేమిటి నాలుగు రోజులన్నాడు రెండు బ్యాగులతో ఓడిపడింది అక్కడికి పోయాక ఏం మాట్లాడుకున్నారో తల్లి కొడుకులు రాని రాని నేను చూసుకుంటాను కదా మీ సంగతి అనుకుంటూ ఇంత దూరం వచ్చాక ఇంటిలోకి రాదటనా మీ అమ్మ స్వాగతం పలికి తీసుకురావాలే కాబోలు వ్యంగ్యం మాటలు విసురుతూ బయటకు వెళ్ళింది అయ్యో అక్కడ నిలబడిపోయారేమో అత్తయ్యా రండి లోపలికి అంది లేని నవ్వుతో నటిస్తూ ఏమ్మా పద్మ బాగున్నావా పిల్లలు బాగున్నారా ఆప్యాయత నిండిన గొంతుతో అడిగింది ఆ అందరం బాగున్నాము ఇప్పటి వరకు ఇక మీరొచ్చారు కదా బాగానే ఉంటాము పద్మ ఏమంటున్నావు మా అమ్మతో బాగా నవ్వుకుంటున్నావు నీలో నువ్వే అడిగాడు భార్య నవ్వుతున్నది చూసి ఓహో మీకు అలా అర్థమైందా ఏం లేదు మీ అమ్మను లోపలికి రమ్మని పిలుస్తున్నాను బయట నిలబడిపోయారు ఇది మీ ఇల్లే అన్నాను అత్తగారి వైపు చూస్తూ అన్నది మనసు చివుక్కుమన్నది భారతమ్మకు కోడలు మాట్లాడే మాటలకు అమ్మా చూసావా పద్మ మనసు ఎంత మంచిదో పైకి అలా కఠినంగా మాట్లాడుతుందే కానీ నువ్వంటే తనకు చాలా ప్రేమ అన్నాడు భార్యను వెనకేసుకొస్తూ మీరు కొత్తగా చెప్పాలేంటి మీ అమ్మకు తెలియదా నా గురించి కదత్తయ్య అడిగింది అవునవును పద్మ నాకు కొత్త ఏంట్రా తన మనసు ఎలాంటిదో నీకంటే నాకే బాగా తెలుసు ఇంతకు పిల్లలేరి అటు ఇటూ చూస్తూ అడిగింది ఏమిటి వదినా ఇప్పుడైనా రావటం ఆరోగ్యం కులాసాగా ఉందా ఎన్నాళ్ళైందో మనం కలుసుకొని ముఖమంతా నవ్వు పులుముకొని అడిగింది అప్పుడే పూజ ముగించుకొని బయటకు వస్తూ మీరెప్పుడొచ్చారత్తా మా మీద ఇన్నాళ్లకు దయ కలిగిందన్నమాట పోనీలే మంచి పని చేశారు మా అమ్మకు తోడుగా ఉంటారు పద్మ మీ అమ్మ వస్తున్నట్టు నాకు చెప్పనేలేదు నిష్ఠూరమాడుతూ అడిగాడు భార్యను మా అమ్మ ఆటో దిగి ఇంట్లోకి వచ్చే వరకు నాకు తెలీదు రాక రాక మా అమ్మ వచ్చినందుకు ప్రశాంతత లేకుండా పోయింది తనకు నాకు తెలిస్తే రావద్దని కొన్నాళ్ళయ్యాక రమ్మనే దాన్ని చెప్పా పెట్టకుండా ఎందుకొచ్చావే అంది తల్లిని రుసరుసలాడుతూ అదేమిటి పద్మ అత్త మీద కోపం దుత్తం మీద తీసినట్టు మీ అమ్మను అలా అంటున్నావేంటమ్మా పెద్దావిడ నిన్ను చూడాలనిపించిందేమో వచ్చింది నేను రావటం వలన తనకు ఇబ్బంది ఏమీ ఉండదు మీ అమ్మను నువ్వు ఎలా చూసుకుందామనుకున్నావో అలాగే చూసుకో నేను ఏమనుకోను కోడలితో అంటూ కొడుకు వైపు చూసింది భారతమ్మ చూసారా చూసారా నేను ఇప్పుడు తననేమన్నానని ఎలా అపార్థం చేసుకుందో చూసారా అందుకే చెబుతూనే ఉన్నాను నేనంటే ఆవిడకు ఇష్టం ఉండదని మా అమ్మను చూసేసరికి ముఖం ఎలా పెట్టుకుందో చూడండి భర్తతో చెప్పింది పద్మ ఇప్పుడు మీ అత్త ఏమన్నదని ఆమె మీద విరుచుకు పడుతున్నావు మామూలుగానే అంది నువ్వే అనవసరంగా అపార్థం చేసుకుంటున్నావు నువ్వు లోపలికి వెళ్ళి మీ బ్యాగు పెట్టుకొని రండి వేడి వేడి కాఫీ తాగుదురు అంది బిడ్డను కోపడుతూ అమ్మా నువ్వొట్టి అమాయకురాలివి నీకేం తెలియదు పో అంటూ కోపంతో లోపలకు వెళ్ళింది తల్లి తనను అలానే అనేసరికి కోపం వచ్చింది పద్మకు భారతమ్మ వచ్చి అప్పుడే నాలుగు రోజులు గడిచిపోయాయి వియ్యంకురాళ్ళిద్దరూ ఒకే గదిలో పడుకోవడంతో ఇద్దరి మధ్య చనువు ఏర్పడింది కబుర్లు చెప్పుకోవటం కలిసి భోంచెయ్యటం పని ఉన్నప్పుడు పని చెయ్యటం చేస్తున్నారు ఏదో ఒకదానికి అత్తను సాధిస్తూనే ఉన్నది పద్మ తల్లి ఉండడంతో తన ప్రతాపం అత్త మీద ఎక్కువ చూపించడానికి కుదరటం లేదు ఈ మహా తల్లి ఇప్పుడే ఎందుకు వచ్చిందో నన్ను అడిగితే చెప్పేదాన్ని కదా ఆవిడ గారిని నాలుగు రోజుల్లో పంపిద్దామనుకుంటే తను అడ్డంగా ఉంది ఎలా అత్తను ఊరికి పంపాలో అనే ఆలోచనలో ఉంది పద్మ శేఖరు చాలా సంతోషంగా ఉన్నాడు తల్లి తన దగ్గర ఉన్నందుకు పద్మకు తెలియకుండా అత్తను పిలిచి మంచి పని చేశాననుకున్నాడు శేఖర్ పిల్లలు భారతమ్మ వచ్చినప్పటి నుండి ఒకసారి పలకరించారంటే మళ్ళీ దగ్గరకు కూడా రాలేదు పెద్దవాళ్ళు అవుతున్నారని సరిపెట్టుకుంది బాబు మనవడు మనవరాలు ఏం చదువుతున్నారు వాళ్లకు పెద్ద చదువులు క్షణం తీరడం లేనట్టుంది ఎప్పుడు చూసినా దాని ముందు కూర్చొని పని చేసుకుంటున్నారు అడిగింది కొడుకును ఆ ఏముందమ్మా అందరూ చదివే ఇంజనీరింగే వీళ్లకు చదువు మీద కంటే ఆ కంప్యూటర్లో ఏదో ఒకటి చూడడమే పని తప్ప చదువు మీద ధ్యాస ఉంటే కదా ఏమీ అనలేము పెద్దవాళ్ళు అవుతున్నారని చూసి చూడనట్టు ఊరుకోవడమే ఏమన్నా అన్నావంటే వీళ్ళకంటే ముందే గయ్యన లేస్తుంది మీ కోడలు నా మీదకు అందుకే నోరు మూసుకొని చూస్తుంటాను నువ్వు చూస్తున్నావుగా వీళ్ళ వాళ్ళకు తల్లి తొడ మీద పడుకొని చెప్పాడు అయ్యో అలా అయితే ఎలాగా బాబు చెడిపోయేది మన పిల్లలే కదా సామరస్యంగా చెప్పి తోవకు తెచ్చుకోవాలి కానీ అలా వదిలేయకూడదు అంది కొడుకు తల నిమురుతూ అమ్మా నా మాట వినే పరిస్థితి ఎప్పుడో దాటిపోయారు ఇంకా నేనేం చెయ్యలేను ఆ తల్లిష్టం ఆ పిల్లలిష్టం డబ్బు కావాలంటే ఇస్తాను ఏమన్నా చేసుకొని చూద్దాం వాళ్లకు ఏదైనా గట్టి తాకుడు తగిలితే గాని తెలిసిరాదు అన్నాడు బాధగా పద్మ మనోజ్ రెండు రోజుల నుంచి కనిపించటం లేదు ఎక్కడికి వెళ్ళాడు అడిగాడు అయ్యో మీకు చెప్పలేదు కదూ మరిచేపోయాను చెబుదాం అనుకుంటూనే ఉన్నా ఇంట్లో మనశ్శాంతి కరువైంది అందుకే అన్నీ మర్చిపోతున్నా అత్తగారి వైపు చూస్తూ అంది సరే దానికి దీనికి సంబంధం ఏముంది ఏదో ఒకటి అనాలనుకుంటావు ఇంతకు ఎక్కడికి వెళ్ళాడు నీ సుపుత్రుడు ఎప్పుడు వస్తున్నాడు వ్యంగ్యంగా అడిగాడు ఏం నాకు సుపుత్రుడు అంటున్నారు మీకు కాదేంటి మీ అమ్మ రాగానే భేషాజాలు ఎక్కువయ్యాయి అవునులే నేర్పే వాళ్ళుంటే అలాంటి మాటలే వస్తాయి మరి అంది మూతి విరుస్తూ ఎటు పెట్టి నీకు మా అమ్మను అంటేగాని తృప్తి ఉండదు కాబోలు సరే మరి డబ్బులిచ్చావా సరిపడా వాడక్కడేమి ఇబ్బంది పడుతున్నాడో ఏమో అడిగాడు ఇచ్చానండి మొన్న మీరు నాకు పదివేలు ఇచ్చారు తీసి పెట్టమని ఆ ఇచ్చాను వెర్రి విధవ అవి సరిపోవని ఒకటే గోల చేశాడు సరిపుచ్చుకోమని చెప్పాను అంది నవ్వుతూ గొప్ప పని చేశానన్నట్టు పద్మ ఎవరో వచ్చారమ్మా నీకోసం కోడలిని పిలుస్తూ తను లోపలికి వెళ్ళిపోయింది అక్కడే ఉంటే మళ్ళీ ఏ మాటలు వినాల్సి వస్తుందోనని బాగున్నావా శ్యామల రా కూర్చో అంది కూర్చీ చూపిస్తూ బాగున్నానే పద్మ తను మీ అత్తగార ఎంత వినయంగా ఉంది కదా అచ్చు మీ ఆయనలాగే ఉన్నట్టుంది నవ్వుతూ అడిగింది శ్యామల ఆ అవును మీదికి అలాగే కనిపిస్తారు లోపలంతా కుల్లే మనిషికి ఆ ఏంటి ఏదో పేరెంటానికి చెప్పడానికి వచ్చినట్టున్నావు స్నేహితురాలి చేతిలో కుంకుమ భరిని చూసి అడిగింది పద్మ అదేనే మా మరతి పెళ్ళి అంతా మా చేతుల మీదుగానే జరగాలని పట్టుబట్టింది మా అత్తగారు మా బావగారు ఉన్నారు కానీ ఆయనేం పట్టించుకోడు సరే నేను ఇంకా చాలామందికి చెప్పి రావాలి నువ్వు మీ ఆయన తప్పకుండా రావాలి అలాగే మీ అత్తను కూడా తీసుకురావే పెద్దావిడే కదా ఆశీర్వాదం చేస్తుంది అంది బొట్టు పెడుతూ శ్యామల మాటలను వింటే చెల్లున అనిపించింది అత్త మాటలు వింటూ మరిదికి పెళ్ళి చేస్తుందంటే ఎంత ఓపికనే తల్లి నీకు నాకెందుకులే ఎవరెట్లా పోతే నాకేంటి అనుకుంది అంతలోనే పెళ్ళి రోజు బాగా ముస్తాబైంది అందరిలోకి తనే ప్రత్యేకంగా కనిపించాలన్న ఆరాటం ఎక్కువ పద్మకు భర్తను అడిగితే నాకు వీలు కాదు నువ్ వెళ్ళు అన్నాడు సరేలే అనుకుని రవ్వల నెక్లెస్ కోసమని వెతుకుతుంది అది ఈ మధ్యనే చేయించుకుంది అది వేసుకొని పెళ్ళిలో అందరికీ చూపించాలని చూస్తే దొరకటం లేదు ఇల్లంతా గాలించింది తిట్లు శాపన అర్ధాలు పెడుతూనే ఉంది పిల్లి మీద కుక్క మీద పెడుతూ అత్తకి తగిలేలా అంటుంది ఆమె తీసిందేమోనని అనుమానం ఏమైంది పద్మ ఎందుకు అంత కంగారు పడుతున్నావు ఇల్లంతా చిందర వందర చేస్తున్నావు ఆ తిట్లేంటి ఎవరిని తిడుతున్నావు ఏం దొరకటం లేదో చెబితే కదా తెలిసేది ఆఫీస్కి తయారవుతూ అడిగాడు ఏమైందని అంత తీరుబడిగా అడుగుతున్నావు ఇంకేమవుతుంది మొన్న నేను కొనుక్కున్నాను కదా రవ్వల నెక్లెస్ అది ఇప్పుడు పెళ్ళికి వేసుకుందామని చూస్తే కనిపించటం లేదు ఇది ఎవరి పనో నాకు బాగా తెలుసు ఇన్నేళ్లలో ఏనాడైనా చిన్న వస్తువు కూడా పోలేదు అంటే దీనికి కారణం ఎవరో నీకు అర్థం కావడం లేదా గయ్యి గయ్యిమని అరుస్తూ అడిగింది భర్తను పద్మ ఏంటి అంటున్నది నాలుగు లక్షలు పోసి మొన్ననే కొన్నావు కదూ జాగ్రత్తగా పెట్టుకోవాలని తెలివి లేకపోతే ఎలా పద్మ ఇప్పుడు ఎవరినని ఏం లాభం మళ్ళీ ఒకసారి బాగా గుర్తు తెచ్చుకొని వెతుకు ఎక్కడ పెట్టావో తను వెతకటం మొదలు పెట్టాడు అంతా వెతికాను ఎక్కడ కనిపించటం లేదు ఇది ఎవరు తీశారో మర్యాదగా నాకు తెచ్చిస్తే మంచిది లేకపోతే పోలీసులకు పట్టిస్తాను జన్మంతా చిప్పకూడు తింటూ కూర్చోవలసి వస్తుంది అమ్మా ఆ మహాతల్లికి చెప్పు మర్యాదగా తెచ్చివ్వమని లేకపోతే నేను రాక్షసి అవతారం ఎత్తకముందే నా వస్తువు నాకు తెచ్చివ్వమను అంది తల్లితో లోపల పూజ గదిలో ఉన్న భారతమ్మకు ఏంటో గొడవ పడుతున్నారు నాకెందుకులే నేనొకటంటే దానికి ఇంకోటి అర్థం చేసుకుంటుంది అనుకొని బయటకు రాలేదు పద్మ చెంప చెల్లుమనిపించాడు శేఖర్ అనుకొని ఈ హఠాత్ పరిణామానికి బిత్తరపోయింది పద్మ ఏనాడు తన మీద చెయ్యి చేసుకునే భర్త తన మీద చెయ్యి చేసుకునేసరికి కోపం తట్టుకోలేకపోయింది సర్రు నా పూజ గదిలోకి వెళ్ళి బరబర అత్తను ఈడ్చుకు వచ్చింది చెప్పు నా నెక్లెస్ ఎక్కడ దాచావో చెప్పు నీ దొంగ బుద్ధి బయటపడదనుకున్నావు చేసేంత చేసి ఏమీ తెలియనట్టు దేవుడు ముందు కూర్చోగానే పెద్ద భక్తురాలివి అనుకుంటున్నావు చెప్పు మర్యాదగా ఎక్కడ దాచిపెట్టావో చెప్పు లేకపోతే పోలీసులను పిలుస్తాను అగ్గి మీద గొగ్గిలోన ఎగిరెగిరి పడుతూ ఒక చేత్తో చెంప మీద రాసుకుంటూ అత్త మీద అరుస్తుంది ఏంటి పద్మ నువ్వేమంటున్నావో నాకు తెలియటం లేదు బాబు శేఖర్ ఇదేం మాట్లాడుతుందో నాకు చెప్పరా భయంతో వానికి పోతూ అడిగింది కొడుకును నువ్వుండమ్మా ఏయ్ పద్మ మర్యాదగా మా అమ్మకు క్షమాపణ చెప్పు లేదంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అంటూ మళ్ళీ చెయ్యెత్తాడు భార్య మీదకు నాయన ఆగు ఆవేశపడకు నేను చెప్పేది విను ఆ నెక్లెస్ ఎక్కడికి పోలేదు నా దగ్గరనే జాగ్రత్తగా ఉంది ముందు మీరు కోపం తగ్గించుకోండి విషయం చెబుతాను అంటూ అల్లుడు కూతురు మధ్య వచ్చి నిలబడింది రుక్కమ్మ ఒక్కసారిగా చల్లబడిపోయింది పద్మ అర్థం కానట్టుగా అత్తవైపు చూశాడు శేఖర్ భయంతో వణికిపోయిన భారతమ్మకు విషయం అర్థమై కుర్చీలో కూర్చుంది నిదానంగా అమ్మా నువ్వు నువ్వు నా నక్లెస్ తీసావా తడబడుతూ అడిగింది తల్లిని నమ్మలేక అవును పద్మ నీ నెక్లెస్ నా దగ్గరే భద్రంగా ఉంది అంటే అది మీ అత్తగారి చలువ ఆమె గనుక చూసి తీయకపోతే నీ రవ్వల నెక్లెస్తో పాటు నీ కొడుకును దొరకబట్టుకుంది మీ అత్త అర్థం కాలేదు కదూ పిల్లలను ప్రేమ చెయ్యాలి కానీ మితిమీరిన ప్రేమ ఎంత కొంపముంచుతుందో నిన్ను చూశాక అర్థమైంది నువ్వు చెప్పోదినా అంది రుక్కమ్మ వియ్యంకురాలితో పద్మకు నోటమాట రావటం లేదు నోరు తెరుచుకొని అలానే చూస్తుండిపోయింది అతను ఆ రోజు మనోజ్ ఎక్కడికో వెళ్ళడానికి తయారవుతున్నాడు ముందు నా గదిలోకి వచ్చి నా పరుపు కింద దాచుకున్న నీ రవ్వల నెక్లెస్ తీసి బ్యాగ్లో పెట్టుకోవడం నేను చూశాను వాడు బాత్రూమ్ కోసం అని వెళ్ళాడు నాకు అనుమానం వచ్చి వాడి బ్యాగు తెరిచి చూశాను నా కళ్ళను నేను నమ్మలేకపోయాను దగదగ మెరుస్తున్న దాన్ని తీసి పరుగున వెళ్ళి ఇదిగో మీ అమ్మగారికిచ్చాను వాడు బ్యాగు తీసి చూడలేదు ఉందిలే అనుకున్నాడేమో వెళ్ళిపోయాడు వచ్చాక చూసారా వాడి ముఖం నవ్వు మరసిపోయిన వాడిలా ఉంటే మీరేమో ఒంట్లో బాగోలేదని వాడిని అపురూపంగా చూస్తున్నారు నీ కొడుకుకు నా మీద అనుమానం రాలేదు కాబట్టి సరిపోయింది లేకపోయి ఉంటేనా తల్లిలాగా నా గొంతు పిసికేసేవాడేమో అంది అత్త నన్ను క్షమించు నేను తప్పు చేశాను అంటూ చెంపలు టపటప కొట్టుకుంది అవునమ్మా పద్మ నిన్ను అవమానించింది క్షమించమ్మా అడిగాడు తల్లిని చచ్చా నేను ఏంటి పిల్లలను అతి గారాభంతో మనమే చెడగొడతాము చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే లాభం ఉండదు పిల్లలను ఎప్పుడు ఒకంట కనిపెడుతూ ఉండాలి వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా మన చూపు వాళ్ళ మీద ఉండాల్సిందే వాళ్ళు పెద్ద చదువులు చదువుతున్నారు కదా అని వాళ్ళు అడిగిందల్లా చేస్తుంటే ఇలాగే ఉంటుంది ఇవాళ వాడి అవసరానికి ఇంట్లో ఉన్న వస్తువును ఎవరికీ తెలియకుండా కాజేద్దాం అనుకున్నాడు ఇదే అలవాటు రేపు బయట కూడా చెయ్యాలనిపిస్తుంది ఎంత ప్రమాదంలో పడతాడో అర్థం చేసుకోండి నేను చూశాను కాబట్టి వాడికి తెలియకుండా వాడి బ్యాగ్లో నుండి తీసి మీ అమ్మకు ఇచ్చాను పొరపాటున అది నా దగ్గర దొరికితే నన్నే దొంగ అనుకునే ప్రమాదం ఉందని తెలుసు అంది కోడలి వైపు చూస్తూ అవునమ్మా అతి గారాభం చేసి వాళ్ళు అడిగిందల్లా ఇస్తున్నాము పైగా పిల్లలు కాలేజీకి వచ్చారు వాళ్లకు ఏమైనా ఖర్చులుంటాయని ప్రతీ నెల పాకెట్ మనీ ఇస్తూనే ఉన్నాం వాళ్ళు ఏం చేస్తున్నారో ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకోలేకపోయాము మా పెంపకం చాలా బాగుందని మురిసిపోయామే కాని ఇలా తయారవుతారని తెలుసుకోలేకపోయాము మా పనుల్లో మేము బిజీగా ఉంటున్నాము వాళ్ళు చక్కగా చదువుకుంటున్నారు చెప్పిన మాట చక్కగా వింటున్నారు అని ఆనందపడినాము మా వెనక ఇంత జరుగుతున్నా కనిపెట్టలేదంటే మేము తల్లిదండ్రులుగా ఓడిపోయినట్టే ఆ దేవుడు బుద్ధి పుట్టించాడు కాబట్టి పద్మ వద్దంటున్నా నిన్ను నేను తీసుకొచ్చాను మా కళ్ళు తెరిపించటానికి నువ్వు వచ్చావు అమ్మా నువ్వు ఇంకెక్కడికి పోనవసరం లేదు ఇంట్లో పెద్దవాళ్ళుంటే మంచి చెడు తెలుస్తుందని ఊరికే అనలేదు ఎవరికీ ఇష్టం ఉన్నా లేకున్నా నువ్వు నాతో పాటే ఉండాలి భార్య వైపు కోపంగా చూస్తూ తల్లితో అన్నాడు శేఖర్ అత్తయ్య మీ అబ్బాయే కాదు నేను చెబుతున్నాను ఇక నుండి మీరు మాతో పాటే ఉంటూ మమ్మల్ని మా పిల్లలను మంచి నడవడికతో ఉండేలా మీరే చూసుకోవాలి నా కొడుకు చేసిన పొరపాటు వలన నా కళ్ళు తెరుచుకున్నాయి నేను నా కుటుంబం మాత్రమే ఉండాలి అనుకున్న నాకు తగిన శాస్తి జరిగింది తల్లిదండ్రులుగా వాళ్లకు చదువు డబ్బు సమకూరుస్తున్నాము కాకపోతే నిశ్చితంగా వాళ్ళ మీద దృష్టి పెట్టాలన్న ధ్యాస మాకు లేదు పెద్దవారుగా మీరు అన్ని గమనించగలరని మిమ్మల్ని చూశాకే అర్థమైంది నా తప్పును మన్నించండి అంది మరోసారి పద్మ ఏంటమ్మా ఇది నీ పిల్లలు చెడిపోతే నాకు మాత్రం బాధ ఉండదనుకున్నావా వాళ్ళు నా వంశాంకురం మీకు చెడ్డ పేరు వస్తే నాకు వచ్చినట్టు కాదా చెప్పు సరే జరిగిందేదో జరిగిపోయింది నాకు మాత్రం అక్కడెవరున్నారని మీతో పాటే నేను ఇక్కడే ఉంటాను సరేనా కానీ ఈ విషయం వాడికి తెలియనివ్వకుండా జాగ్రత్తగా మనమే వాణ్ణి మార్చుకుందాము సరేనా అంది కొడుకు అంతే అంతేకాదు పద్మా నన్ను కూడా ఇక్కడే ఉండడానికి తీసుకువచ్చాడమ్మా మా అల్లుడు అల్లుడి వైపు చూస్తూ చెప్పింది రుక్కమ్మ అమ్మా నువ్వు చెబుతున్నది నిజమా ఏమండి మీ మంచి మనసును అర్థం చేసుకోలేక మిమ్మల్ని బాధ పెట్టాను నా మీద కోపంగా లేదా మీకు అడిగింది భర్తను అదేమిటి పద్మ నీ మీద కోపం ఎందుకుంటుంది ఇద్దరం గొడవలు పడినా ఒకరినొకరం అర్థం చేసుకోవాలి అంతేగాని కోపంతో సాధించేది ఏముంటుంది చెప్పు అయినా ఇప్పుడు నువ్వు మారిపోయావు నాకు అదే చాలు అన్నాడు భార్యతో నానమ్మ నాది తప్పైపోయింది ఇంకెప్పుడు ఇలాంటి పని చెయ్యను నువ్వు చూసావు కాబట్టి నా దొంగతనం బయటపడింది లేకపోతే ఆ డబ్బుతో నేను విచ్చలవిడి ఖర్చు పెట్టేవాడిని నా స్నేహితులందరూ నన్ను మెచ్చుకుంటుంటే పొంగిపోవాలనుకున్నాను అడిగిందల్లా చేద్దామనుకున్నాను నేను అక్కడికి వెళ్ళాక చూసుకున్నాను దాన్ని ఏదైనా షాప్లో అమ్మి డబ్బులు తీసుకుందామని నా బ్యాగ్లో చూశాను కనిపించలేదు నా స్నేహితులతో చెప్పాను అప్పుడందరూ నన్ను తిట్టిపోశారు నేను చాత కాని దద్దమ్మనని నావి అన్ని వట్టి మాటలేనని నేను కాదంటే ఇంకెవరినన్నా డబ్బులు అడిగేవాళ్ళం కదా అన్నారు నాకు తల కొట్టేసినట్టయింది నేను డబ్బులు తేలేదని నాతో ఎవ్వరూ సరిగా మాట్లాడటం లేదు నాకు అప్పుడు అనిపించింది నానమ్మ చి వాళ్ళ కోసమా నా తల్లి నగ తెచ్చాను డబ్బులుంటేనే వీళ్లకు నా స్నేహం కావాలి చిచ్చి తప్పు చేశాను ఇప్పుడు మా అమ్మకు ఏ ముఖం పెట్టుకొని చెప్పాలో అర్థం కాక నాలో నేనే కుమిలిపోతున్నాను ఇంతసేపు మీరు మాట్లాడుకున్నది విన్నాక నన్ను కూడా మీరు క్షమిస్తారని వచ్చాను ముఖ్యంగా నానమ్మ నువ్వు అంటూ నానమ్మ ఒడిలో తల పెట్టుకొని ఏడవ ఏడవసాగాడు కిరణ్ కిరణ్ ఏమిట్రా ఇది నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు కాబట్టి నిన్ను అందరం క్షమించినట్టే ఇంకెప్పుడు తప్పుడు పనులు చేయకూడదని నీ మనసులో గట్టి నిర్ణయం చేసుకో సరేనా అంటూ మనవడి తల నిమిరింది ఆప్యాయంగా వాళ్ళిద్దరినీ అలా చూస్తూ తృప్తిగా నవ్వుకున్నారు పద్మ శేఖర్ ఇంతటితో ఈ కథ సమాప్తం అండి కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్తే ధన్యవాదాలు